హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో క్రంచీ అండ్ టేస్టీ అయిన ఒక మంచి స్నాక్ ఐటెంని చూపించబోతున్నానండి. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఈ రెసిపీని మనం వెరీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో వన్ కప్ గోధుమ పిండిని తీసుకోండి. Half teaspoon salt, chilli flakes one teaspoon, నువ్వులు వన్ టీ స్పూన్, అలాగే వన్ టీ స్పూన్ వామని ఇలా చేతులతో కొంచెం నలిపి తీసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కట్ చేసుకున్న కరివేపాకును వేసి ఆయిల్ అనేది పిండికి పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ అనేది తీసుకుంటూ మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఈ విధంగా సాఫ్ట్ పిండిలాగా కలుపుకొని పక్కనుంచండి. మరొక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, కొద్దిగా ఉప్పు, chilli flakes half teaspoon, కరివేపాకు వన్ టీ స్పూన్, నువ్వులు వన్ టీ స్పూన్ వాటర్ పోసి లిక్విడ్ లాగా కలుపుకొని ఉంచండి. ఇప్పుడు మరొక బౌల్లో ఉడికించి స్మాష్ చేసుకున్న రెండు ఆలుగడ్డలు, అలాగే కొంచెం ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, మిరియాల పొడి half teaspoon, chilli powder half teaspoon, సన్నగా కట్ చేసుకున్న వన్ పచ్చిమిర్చి ముక్కలు, గరం మసాలా హాఫ్ టీ స్పూన్, ధనియాల పౌడర్ హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, అలాగే కార్న్ఫ్లోర్ రెండు టీ స్పూన్లు వేసి కలుపుకొని స్టఫింగ్ కోసం రెడీగా పక్కనుంచండి. ఒక ప్లేట్ మీద పొడిపిండిని చల్లుకొని మనం కలుపుకున్న పిండిని చపాతీలాగా చేసుకోండి. మరీ పల్చగా కాకుండా మీడియంగా చేసుకోండి. ఇలా చేసుకున్న చపాతీ పైన టమాటా సాస్ని వేసి ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే మనం కలుపుకున్న పొటాటో స్టఫ్ను కూడా తీసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. దానిపై సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి ముందుగా ఒక సైడు ఫోల్డ్ చేసి ఆ తర్వాత మరొక సైడు ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం ముందుగా ఫోల్డ్ చేసిన సైడ్ నుంచి మరొకసారి ఫోల్డ్ చేయండి. ఇలా చేసుకున్నాక చపాతీ కర్రతో కొంచెం లైట్గా ప్రెస్ చేసుకొని మీడియం సైజు పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆలు స్టఫ్డ్ స్నాక్స్ని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం ముందుగా కలుపుకొని పెట్టుకున్న రైస్ ఫ్లోర్ వాటర్లో డిప్ చేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ అనేది వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం స్టఫింగ్ చేసుకున్న ఆలు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తెలియజేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.